ఆరాధనకు సహాయకరంగా 136వ కీర్తన 23వ వచనాన్ని చదువుకుందాం. 136వ కీర్తన 23వ వచనం. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొనెను, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, ఆరాధనకి చేరువచ్చిన మనము ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటుండగా ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలోను ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో పాల్పొందబోయే ముందు కొంత Aaradhana Talampulu మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారంగా ఉన్నాం. ఎందుకు మనం ఆయన్ని స్తుతించాలి అంటే, మనము అంటే ఉదయకాల సమయం మందు ఆరాధనకు చేరువచ్చిన మనము, ఆయనను ఆరాధించటానికి చేరువచ్చిన మనము దీన దశలో ఉన్నప్పుడు ఒకప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే ఉదయకాల సమయమందు మనం ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాం. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి మనం ఆయనను జ్ఞాపకం చేసుకుని ఆయనను మహింపరచడానికి వచ్చాం. ఒకవేళ ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోనకపోయి ఉంటే మనం ఎక్కడో అంధకార సంబంధులుగా లోకములో కొట్టుమిట్టాడుతూ, పాపములో తిరుగుతూ, పాపక్రియలు చేస్తూ, అంధకార సంబంధమైన పనులు చేస్తూ మనం చనిపోతే నరకానికి వెళ్ళే పరిస్థితిలో ఉండిన వారం. కానీ ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి ఈ ఉదయకాలం మందు మనందరం ఈ విధంగా ఆయన సన్నిధిలోకి చేరి రాగలిగాం. ఇది ఆయన చూపించిన కృపే. మనం ఈ ఉదయకాలం మందు ఇక్కడికి వచ్చి ఆయనను పూజించగలుగుతున్నాం, ఆయనను మహింపరచగలుగుతున్నాం, ఆయనను కొనియాడగలుగుతున్నాం, ఆయనకి నమస్కారం చేస్తున్నాం అంటే, మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించగలుగుతున్నాం అంటే కారణం ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు, మనము ఆనందంగా ఉన్నప్పుడు, మనం ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు, మనము అన్ని ఏ బాధలు లేని స్థితిలో ఉన్నప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకోలేదు. మనము దీన దశ, మనం ఏ దశలో ఉన్నామంటే, ఏ స్థితిలో ఉన్నామంటే చాలా దీనమైన స్థితిలో మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏంటి ఆ దీన దశ అంటే, ఏంటి ఆ దీన దశ అని మనం చూసుకున్నట్లయితే, దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనం జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే ఉదయకాలం ముందు ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాము. అసలు దీన దశ అంటే ఏంటో చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6, 8, 9 లేదంటే 10 వచనాల్లో మన దశ, మన స్థితి, ఇప్పుడైతే మనము దేవుని బిడ్డలము, ఇప్పుడైతే మనం పరలోకవాసులము, ఇప్పుడైతే ప్రభువు పిల్లలము, ఇప్పుడైతే మనం పరిశుద్ధులము, ఇప్పుడైతే మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము, ఇప్పుడైతే మనం దేవుని బిడ్డలం. కానీ ఒకప్పుడు మన స్థితి, ఒకప్పుడు మన స్థితి, మన దశ జ్ఞాపకం చేసుకుంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా, మన స్థితి ఎలాంటిదంటే మనం బలహీనమైన స్థితిలో ఉండిన వారం, బలహీనమైన దశలో ఉండిన వారం, దీన దశ, చాలా దీనం, దీనుడండి అంటారు. అంటే తగ్గించుకునే స్వభావం వచ్చినప్పుడు దీనుడు, చాలా దీనత్వం కలిగిన వాడు అని మనం సంబోధిస్తాం. మన స్థితి, మన దీన స్థితి ఎలా ఉంది అంటే మనం ఇంకా బలహీనులమై ఉండగా, బలహీనమైన దశలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు మనల్ని జ్ఞాపకం చేసుకున్నారు. అందుకే మనం ఉదయకాలం ముందు ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చాం. మనం బలహీనులమై ఉన్నాం. అలాగే 8వ వచనంలో మనం చూసినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా, పాప స్థితిలో మనం ఉన్నాం. మన దీన దిశ ఎట్లా ఉంది చూసారా? ఒకటి, మనం బలహీనమైన స్థితిలో ఉండిన వారము. రెండోది, మనము పాప స్థితిలో ఉండిన వారం. మనమేమి నీతిమంతులమేం కాదు. మనం అనుకుంటూ ఉంటాం మనం చాలా నీతిమంతులము, నేను సరైన వాడిని, మంచివాడిని, నా క్రియలు మంచియే, నా మాటలు మంచియే, నేను అందరితో మంచివాడిని అనుకుంటాం. కానీ ఈ లోకంలో ఈ మంచి కాదు. కానీ ఆత్మలో బైబిల్ గ్రంథం ప్రకారం మనందరము బలహీనమైన దీనదశలో ఉండిన వారము, మనందరము పాపమనే దీనదశలో ఉండిన వారము. తర్వాత 10వ వచనంలో మనం చూసినట్లయితే, ఏలయనగా శత్రువులమై ఉండగా, మనందరము శత్రువుల వంటి వారము. ప్రభువుకి, దేవునికి, సృష్టికర్తకి, నిన్ను నన్ను సృష్టించిన ఆ సృష్టికర్త అయిన Jesus Christ వారికి మనము శత్రువులుగా ఉండిన వారం. నాలుగోది 6వ వచనంలోనే భక్తిహీనులము. ఎలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాను. 4 దశలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా. ఒకటి, మన దశ దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ దీన దశ ఏంటంటే మనం బలహీనమైన దశలో ఉండిన వారము. 2, మనము పాపం అనే దశలో, దీన దశలో ఉండిన వారము. 3, దేవునికి శత్రువులమనే దీన దశలో ఉండిన వారము. 4, భక్తిహీనత అనే దీన దశలో ఉండినప్పుడు, ఈ 4 దశల్లో ఉన్న మానవుణ్ణి ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. నీ నా పాపముల కోసం కలువరి శిలువలో ఆయన చనిపోయి తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచి మనకు రక్షణ భాగ్యం, మనకు విమోచన కార్యం మనకు దయచేశాడు. ఇప్పుడు మనం బలహీనులం కాదు, మనం బలవంతులము. ఇప్పుడు మనం పాపులం కాదు, మనం పరిశుద్ధులము. ఇప్పుడు మనం శత్రువులం కాదు, దేవునికి స్నేహితులము. ఇప్పుడు మనం భక్తిహీనులం కాదు, మనం దేవుని భక్తులము. మన దశను, మన దిశను, మన స్థితిని, మన పరిస్థితుల్ని, మన జీవితాన్ని మార్చిన Jesus Christ వారికి మనము ఏమివ్వగలం? ఇంత గొప్ప మేలు, ఉచితమైన కృప. చాలామంది రోగాన్ని నయించాలంటే కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, లేదంటే ఒక దశ నుంచి ఇంకో దశకు వెళ్ళాలంటే ఎన్నో శారీరక ప్రయాస, ఆర్థిక ప్రయాస, సమయం వెచ్చించాల్సి వస్తుంది. కానీ ఒక పాపి బలహీనమైన స్థితిలో నుంచి బలవంతుడు కావటానికి, భక్తిహీనమైన స్థితిలో నుంచి భక్తుడు కావటానికి, పాపం అనే స్థితిలో నుంచి పరిశుద్ధుడు కావటానికి, శత్రువు అనే స్థితిలో నుంచి మిత్రుడు కావటానికి ప్రభువు కార్చిన అమూల్యమైన రక్తధారల యందు విశ్వాసం ఉంచుట ద్వారా, పాప క్షమాపణ పొందుట ద్వారా, మారు మనసు పొందుట ద్వారా, పాపచిత్తం కలుగుట ద్వారా, ఆయన నమ్ముకొనుట ద్వారా దేవుడు మనకు రక్షణ భాగ్యం దయచేశాడు. మన పాపములన్నింటినీ తుడిచివేసి మనల్ని పరిశుద్ధుడిగా చేశాడు. ఇక నువ్వు మీ పాపములన్నిటికీ నేను జ్ఞాపకం చేసుకోను అని ఆయన మనకిచ్చిన గొప్ప వాగ్దానం, గొప్ప ఆదరణ మాట. ఇప్పుడు ఉదయకాలం మందు ఒకప్పుడు మనము ఎవరమండి? మనం బలహీనులము, ఒకప్పుడు భక్తిహీనులము, ఒకప్పుడు పాపులము, ఒకప్పుడు శత్రువులమై ఉంటుండగా అలాంటి దీన దశలో మానవుడు అదే దశలో ఉండి చనిపోతే ఆరని అగ్నిలో నిత్యము యుగయుగాలు కాలిపోవాల్సిన స్థితిలో ఉన్న మనుషుల కోసం, నీ నా కోసం ఆయన మన దశను, మన దిశని, మన స్థితిని మార్చటానికి ఆయన చనిపోయి తిరిగి లేచి ఇప్పుడు మన స్థితిని మార్చిన ఆ యేసు ప్రభువుకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్నాం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనం. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనం. మరి ఎవని వలన రక్షణ కలగదు? ఈ నామమునే మనం రక్షణ పొందవలను కానీ ఆకాశం క్రింద మనుష్యుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమునకు రక్షణ పొందలేము అని. ఎంత గొప్ప మాట. ఇలాంటి దీన దశలో ఉన్న మనల్ని, పాపపు స్థితి దీన దశలో ఉన్న మనల్ని, శత్రువు అనే దీన దశలో ఉన్న మనల్ని, భక్తిహీనులం అనే దీన దశలో ఉన్న మనల్ని, దేవునికి దూరంగా ఉన్న మన స్థితిని మార్చాలంటే ఎవ్వరి వల్ల రక్షణ కలుగదు. కానీ యేసు ప్రభు నామం వల్లనే రక్షణ పొందాము. ఆకాశం క్రింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఇంకే నామం, ఏ శక్తి వలన, ఏ నామం వలన మనకు రక్షణ కలగలేదు. మన స్థితి మారలేదు, మన దీన దశ మారలేదు. కానీ కేవలం ప్రభు అయిన Jesus Christ వారు అందించిన ఉచిత రక్షణ వలన కదా. ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునేవనే మనకు రక్షణ పొందవలన కానీ ఆకాశం కింద మనుషుల్లో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ పొంద. మనం రక్షింపబడ్డామంటే, ఈరోజు మనం విమోచింపబడ్డామంటే, ఈరోజు మనం శత్రువులుగా కాకుండా దేవునికి మిత్రులుగా ఉన్నామంటే, ఈరోజు మనం పాపులుగా కాకుండా పరిశుద్ధులుగా ఉన్నామంటే, ఈరోజు మనము బలహీనులు కాక బలవంతులుగా ఉన్నామంటే, ఈరోజు భక్తిహీనులు కాక మనం భక్తులుగా దేవుని బిడ్డలుగా ఉన్నామంటే అది దేవుడిచ్చిన ఉచితమైన రక్షణ ఆయన ద్వారానే. అందుకే అంటాడు కదా దేవుడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి లోకంలోనికి రాలేరు అన్నట్లుగా ఆయన నామం వల్లనే మనకి ఇంత గొప్ప స్థితిలోకి మనల్ని దేవుడు నడిపించాడు. 149వ కీర్తన, 149వ కీర్తన, 149వ కీర్తన 4వ వచనం, 149వ కీర్తన 4వ వచనం. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఎంత గొప్ప లేఖన భాగములు మనం ఆరాధనకు సహాయకరంగా అమూల్యమైన లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. మన దీన దశ 4 స్థితులను మనం జ్ఞాపకం చేసుకున్నాము. అలాంటి దీన దశలో ఉన్న మనల్ని ఆయన మనల్ని రక్షణలోకి నడిపించాడు. ఎలాంటి రక్షణ అంటే దీనులను రక్షణతో అలంకరించెను. అది ఎవరి నామం అంటే యేసు నామములు. ఇప్పుడు మనందరం ఈ ఉదయకాలం మందు ఆరాధనలో చేరువచ్చిన మనందరం ఎవరు అంటే రక్షింపబడిన వారం. దీనులను రక్షణతో అలంకరించే. ఇప్పుడు మనందరం శారీరక అలంకరణ కాదు, కానీ రక్షణతో మనల్ని అలంకరించిన యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం, యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని మనం లేఖన భాగం చూసుకున్నాం. కాబట్టి ఉదయకాలం మందు ఇంత గొప్ప రక్షణతో అలంకరించిన దేవుణ్ణి మనం ఆత్మతో సత్యముతో మనం ఆయనను ఆరాధించి ఆయనను మహింపరిచి ఆయన్ని కొనియాడదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23, 24 వచనాల్లో, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పిన. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెని తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ఉదయకాలం మందు ఆరాధనకు చేరువచ్చిన మనము, ఒకప్పుడు మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, మన స్థితిని మార్చాడు. కాబట్టి మనం కూడా ఆయనను జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఉంది. మనం 4 రకాల దీన దశల్లో ఉన్నాము. ఒకటి, మనం బలహీనులుగా ఉన్నాము. 2, మనం భక్తిహీనులుగా ఉన్నాము. 3, శత్రువులుగా ఉన్నాము. 4, పాపులుగా ఉన్న మనల్ని ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొని మనల్ని రక్షించటానికి భూలోకానికి దిగి వచ్చి తన్ను తాను కలువరి శిలువలో బలియాగమయ్యి, తన్ను తాను అర్పించుకొని, తన్ను తాను సమర్పించుకొని, దేహమంతా నలకొట్టించుకొని, చర్మము చీల్చబడి, శరీరము నలిగిపోయి, ఎముకల స్థానం తప్పి, ముఖము మీద ఉమ్మితో అవమానపరిచి, ఎవరు చూడనొల్లని వాని స్థితిలో, హీనమైన భయంకరమైన ఆ స్థితిలో నీ నా పాపముల కోసం కలువరి శిలువలో ఆయన వేలాడిన విధానం, ఆయన కార్చిన చివరి రక్తబట్టు వరకు ఆ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దీనదశను మన దీనదశను మార్చడానికి, పాపులమైన మనల్ని పరిశుద్ధులుగా చేర్చడానికి, భక్తిహీనులు మనల్ని భక్తులుగా చేయటానికి, దూరస్థులమైన శత్రువులమైన మిత్రులుగా చేయటానికి ఆయన తన ప్రాణాన్ని అర్పించవలసిన అమూల్యమైన తన ప్రాణాన్ని ఆయన అర్పించారు. ఎవరు ఆయన ప్రాణాన్ని తీసివేయలేదు, కానీ ఆయనే తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించి సమాధిలో పెట్టబడి మరణాన్ని జయించి తిరిగి లేచిన ఆ దేవుని యందు విశ్వాసం ఉంచిన మనల్ని, మన దీన స్థితిని ఆయన రక్షణతో ఆయన అలంకరించాడు. ఎవరి నామం వలన రక్షణ కలగలేదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చిన ఉచిత రక్షణ ద్వారా రక్షింపబడి ఉదయకాల సమయమందు ఆయన సన్నిధికి చేరువచ్చిన మనము మన దీన దశను, మన స్థితిని మార్చిన యేసు ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకున్నట్టు మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు, అర్పణలు ఆయనకి అర్పించి, ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఆ పాత్రలో పాలు పొంది ఆయన మహింపరిచి ఆయన్ను మనము ఘనపరుద్దాం.